Hi everyone, welcome to Swarna traditional life. ఈరోజు స్పెషల్ వీడియో ఏంటంటే ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న Kanaka durgamma ఆలయంలో shaankbhari uchhavaalu అయితే జరుగుతున్నాయండి. మేము సెకండ్ డే అయితే వెళ్ళాము. ఈ ఉత్సవాలు మనకి 3 డేస్ అయితే చేస్తారు. ఆ 3 డేస్ కూడా రకరకాల కూరగాయలు, ఆకుకూరలతో అలంకరణ అయితే చేస్తారండి. శాకంబరి ఉత్సవాలు అయితే ఆషాఢ మాసంలో శుక్లపక్ష త్రయోదశి నుంచి పౌర్ణమి వరకు ఈ 3 డేస్ అయితే జరుగుతాయండి శాకాంబరి ఉత్సవాలు. మనకి శాకాంబరి ఉత్సవాల్లో అమ్మవారు అయితే వివిధ రకాల కూరగాయలు, ఆకుకూరలు, పండ్లతో అయితే ప్రత్యేక అలంకారంతో కనిపిస్తారండి. కేవలం మూల విరాటే కాకుండా ఆలయ ప్రాంగణంలో ఉన్న ఉత్సవమూర్తులు కూడా పచ్చదనంతో, పండ్లతో నిండి ఉంటారండి. అలాగే అమ్మవారి దర్శనం కోసం వచ్చిన భక్తులైతే కూరగాయలు, పండ్లు అమ్మవారి సేవ కోసం సమర్పిస్తారండి. అలాగే దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ ఉన్న కూరగాయలు, పండ్లు ఏదో ఒకటి వాళ్ళకి దొరికింది తీసుకుని వెళ్ళి వాడుకుంటారండి, మంచి జరిగిద్దని. మనకి అలంకరణ అంతా ఎన్నో టన్నుల కూరగాయలు, ఎన్నో టన్నుల పండ్లతో అయితే అలంకరణ జరుగుతుందండి. మనకి అమ్మవారు 3 డేస్ శాకాంబరి దేవిగా అయితే దర్శనం అయితే ఇస్తారు. మాతో పాటు మీరు కూడా దర్శనం అయితే చేసుకోండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.